2026 ఫిబ్రవరి నెల మేషరాశి ఫలితాలు. ఈ నెలలో మేషరాశి వారికి ఎలా ఉంటుంది, ఏ పరిహారాలు పాటిస్తే ఆ నెల మొత్తం బాగా కలిసి వస్తుంది, ఈ వీడియోలో చూద్దాం. అలాగే మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిబ్రవరి 2026 మేషరాశి వారికి మొత్తం మీద సానుకూలతను తెస్తుంది. స్థిరమైన కెరియర్ వృద్ధి, సీనియర్ల నుండి బలమైన మద్దతు మరియు ఖర్చులు కొద్దిగా పెరిగినప్పటికీ వ్యాపార లాభాలను ఆశాజనకంగా ఉంచుతుంది. బహుళ వనరుల నుండి ఆదాయం మెరుగుపడుతుంది మరియు విదేశీ ప్రయాణం లేదా విదేశీ సంపద అనుకూలంగా కనిపిస్తుంది. విద్యార్థులు పరధ్యానాలను ఎదుర్కొంటారు, కానీ పోటీ పరీక్షల అభ్యర్థులు స్థిరమైన దృష్టితో విజయం సాధించగలరు. కుటుంబ జీవితం అప్పుడప్పుడు విభేదాలతో మిశ్రమ క్షణాలను చూపిస్తుంది. అయినప్పటికీ ఆర్థిక స్థిరత్వం బలపడుతుంది మరియు తోబుట్టువులతో సంబంధాలు మంచిగా ఉంటాయి. ప్రేమ సంబంధాలు అపార్థాలను ఎదుర్కొంటాయి. అయితే వివాహ జీవితం సహకారంతో మరియు మద్దతుగా ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. అయినప్పటికీ పాత సమస్యలు కొన్ని బాధిస్తాయి మరియు మీ తండ్రి ఆరోగ్యానికి జాగ్రత్త, శ్రద్ధ అవసరం కావచ్చు. సామాజిక ఖ్యాతి మెరుగుపడుతుంది. నిర్ణయం తీసుకోవటం పదునుగా మారుతుంది మరియు వ్యక్తిగత పురోగతి అవకాశాలు నెల పొడవునా పెరుగుతాయి. భవిష్యత్తులో లాభాలను తెచ్చే మీ పనిలో మీరు సాహసోపేతమైన చర్యలు తీసుకోవచ్చు. నెట్వర్కింగ్ బలపడుతుంది మరియు సృజనాత్మక మెరుగుపడుతుంది. సవాళ్లను బాగా నిర్వహించటంలో మీకు సహాయపడుతుంది. మొత్తం మీద ఈ నెల జీవితంలోని చాలా రంగాలలో పెరుగుదల, అభ్యాసం మరియు ఉద్ధరణకు మద్దతిస్తుంది. అయితే ఇంకా ఈ నెల బాగా కలిసి రావాలంటే మీరు చేయాల్సిన పరిహారం ఏంటో ఇప్పుడు చూద్దాం. మంగళవారం ఆలయంలో ఎర్ర దానిమ్మను దానం చేయండి. ఈ విధంగా చేయటం వల్ల మీకు ఇంకా ఫిబ్రవరి నెల బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.